Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా క్యాప్సికమ్ మసాలా కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీని అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈ క్యాప్సికమ్ కర్రీకి కాంబినేషన్గా చపాతీని ప్రిపేర్ చేసుకోండి, లేదంటే రోటీని ప్రిపేర్ చేసుకుని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి క్యాప్సికమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా క్యాప్సికమ్ మసాలా కర్రీని ప్రిపేర్ చేయడానికి క్యాప్సికాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. ఇలా తీసుకున్న క్యాప్సికమ్తో క్యాప్సికమ్ మసాలా కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. మనం వేసుకున్న ఆనియన్స్ను గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోండి. టమాటాలు మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటాను ఇలా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ కారాన్ని వేసుకోవాలి. రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. ఇలా మనం వేసుకున్న మసాలాలన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా మొత్తాన్ని కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ను వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలోకి ఇలా చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ను వేసుకొని మసాలా అలాగే క్యాప్సికమ్ను బాగా కలిసిపోయే విధంగా ఇలా కలుపుతూ ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న క్యాప్సికమ్ను మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత క్యాప్సికమ్ మనకు ఇలా మెత్తగా మగ్గిపోతుంది. మరి ఇలా మగ్గించుకున్న క్యాప్సికమ్ను మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి రెండు నిమిషాల పాటు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకు క్యాప్సికమ్ కర్రీ ఈ విధంగా దగ్గర పడుతుంది. క్యాప్సికమ్ మసాలా కర్రీ ఇలా దగ్గర పడ్డాక ఒక్కసారి అలా కలిపి లాస్ట్గా ఒక స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. ఇలా గరం మసాలాను వేసుకొని మరొకసారి కలిపి ఒక్క నిమిషం మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా అండ్ సింపుల్గా క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన క్యాప్సికమ్ మసాలా కర్రీ ఎలా ఉందో.
మరి క్యాప్సికమ్ మసాలా కర్రీని ఇదే ప్రాసెస్లో ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. ఈ క్యాప్సికమ్ మసాలా కర్రీకి కాంబినేషన్గా చపాతీని ప్రిపేర్ చేసుకోండి, లేదంటే రోటీనైనా ప్రిపేర్ చేసుకొని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన క్యాప్సికమ్ కర్రీని మీరు కూడా నేను చేసే ప్రాసెస్లో ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.